అయితే ఇంత తె తెలుసుకున్న మనిషి అనేది మనస్సు అనేది ఆట ఆడుతూనే ఉంటుంది. ఆ ఆట ఆడినంతకాలం జగన్నాటకం ఆడక తప్పదు. అంటే జగన్నాటకం అనేది ఆడక తప్పదు. మీరు సినిమాల్లో చేసినా, నేను ఇంటర్వ్యూలు చేసినా, నేను జాత జాతకాలు చెప్పినా ఇది ఒక భగవంతుడు ఆడిస్తున్న నాటకమే.
ఏం చేసినా అది నాటకమే ఇది.
ఆ నాటకం ఆడక తప్పదు. ఈ నాటకం ఆడేటప్పుడు మనకి ఎప్పుడూ కూడా సక్సెస్సే రాదు, అన్ని చోట్ల విజయమే రాదు. ఆ విజయం నుంచి ఫె ఫెయిల్యూర్స్ అనేది వస్తుంది. ఏదో ఒక పేజ్లో ఒక మూడు నెలల్లో ఆరు నెలల్లో ఉంటుంది. కొంతమందికి ఆరోగ్యంలో ఒక పేజ్ బాగా లేకుండా,
ఆస్తిలో ఒక పేజు,
ఫేజ్, బిజినెస్లో ఒక ఫేస్
ఆస్తిలో ఒక పేజ్, సంసారంలో ఒక పేజ్, లేకపోతే వాడు పనిచేస్తున్న ఆఫీస్లోనూ ఉద్యోగంలోనూ ఒక పేజ్.
సంసారంలో ఒక పేజు పేజు
ఇట్లా ఒక మూడు నెలల్లో ఆరు నెలల్లో వాడు ఉద్యోగం లేకుండా ఉండొచ్చు, ఒక మూడు నెలలు ఆరు నెలలు ఆరోగ్యం బాగుండవచ్చు, వాడు మూడు నెలలు ఆరు నెలలు సంసారంలో ఏదైనా ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఇంట్లో ఏదైనా అవ్వచ్చు.
ఆరోగ్యం లేకుండా ఉండొచ్చు.
ఈ పేజ్ అనేది ప్రతి మనిషి లైఫ్లో ఉంటున్నాయి, సా ఎవరికైనా ఉంటుంది.
ఉంటుంది, సహజం అది, మాకైనా ఉంటుంది, అందరికైనా ఉంటుంది.
ఈ సహజమైన చిన్న చిన్న ఫేజులకే చాలామంది సంసారాల్లో విడాకులు తీసుకోవటం, లేకపోతే సూసైడ్లు చేసుకోవటం, లేదు అంటే ఇంకా అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి.
సూస్ చేసుకోవటం
మనం న్యూసుల్లో చూస్తున్నాం, వింటున్నాం, మన చుట్టుపక్కల బంధువుల్లో ఉంటున్నాం. ఇంత ముందర ఏంటంటే ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నప్పుడు తమ్ముడికి ఏదన్నా ఉద్యోగం పోతే అరే రారా అని అన్న పిలిచేవాడు, ఇంట్లో ఉంచుకునేవాడు, మళ్ళీ ఉద్యోగం రాగానే పోయేవాడు, అది జరిగేది. కానీ ఇప్పుడు అది లేదు. అంటే కుటుంబంలో కూడా ఆదరించే తత్వం పోతుంది.
పోయింది, అది జనరేషన్ మారిందిలే, తప్పులేదు.
కా జ జనరేషన్ మారింది, తత్వం మారింది. ఈ సమ ఈ యొక్క సందర్భంలో ఒక పక్క జాగ్రత్త అవసరం, ఇంకో పక్క ఇది అవసరం. ఇట్లాంటి పేజ్లో ఉన్న మనిషి ఎలా ఉండాలి, అక్కడ ఎట్లాంటి సాధన చేయాలి? ఇప్పుడు ఆరోగ్యం బాగాలేని వ్యక్తిని పోయి ధ్యానం చేయరా అంటే వాడికి కుదరదు.
చేయలేడు. కూర్చో.
అంటే చెప్పినా దాని మీదకే గుబులు వెళ్తుంది, డాక్టర్ చెప్పిన మందులు వాటి మీదకే ఉంటుంది. లేదు ఇంకోటి ఏదో ఉద్యోగం పోయింది, అక్కడ బాస్ అన్నయ్యే గుర్తొస్తుంది, లేదా మీ పరంగా చూసుకుంటే ఒక షూటింగ్ ఏదో ఫెయిల్యూర్ అయింది, అదే గుర్తొస్తుంది. అట్లాంటప్పుడు సాధన అనేది ఎలా ఎలా వెళ్ళాలి,
ఎంతవరకు అవసరం ఉంటుంది,
గుడ్
ఆ సందర్భంలో ఈ వ్యక్తి ఎలా మలుసు స్టాండర్డ్
ఎలా స్టాండర్డ్ అవ్వాలి?
గుడ్ మంచి క్వశ్చన్ అడిగారు
అవ్వాలి, మలుచుకోవాలి.
ఎస్, మా పెద్దవాడు శైలి చెప్తా, నేను ఒక శైలి చెప్తా.
శాస్త్రి గారు, మంచి క్వశ్చన్. రెండు రెండు చెబుతా, రెండు శైలిలో.
మంచి బాగా అనుభవం వచ్చింది, మంచి గురువుల దగ్గర సాధన చేసి మీరు
ఏమైందంటే పూర్వకాలంలో కలిసి ఒక పది మంది పదిహేను మంది ఒకే ఫ్యామిలీ ఉండేవాళ్ళు. ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లం తోడుకోళ్ళ కింద బాగాలేదంటే పని జరుగుతుంది, పని ఆగదు, ఫుడ్ ఆగదు.
అప్పుడు దేవుణ్ణి పెద్దగా పట్టించుకున్న సమయం కూడా లేదు వాళ్ళకి. ఇప్పుడు సంవత్సరానికి ఒక తిరణాలంటే జాతర అంటే అప్పుడు దేవుడి దగ్గర టెంకాయ కొట్టి వస్తున్నవాళ్ళు. మేము చిన్న వయసులో కూడా ఇంకా చదువుతున్నా. కానీ ఈ ప్రపంచం లేటెస్ట్ ప్రపంచ కాలంలో ఈ ఉమ్మడి కుటుంబం దాటి ఎక్స్పెండ్ అయిపోయింది. అక్కడ ఉండే పరిస్థితులు కాదు. బతకడానికి కోసం రెక్కలు వచ్చి ఆ ప్రపంచం అంతా వెళ్ళిపోతున్నాడు మనిషి. ఇప్పుడు మనిషి ఒంటరి జీవి అయ్యాడు అయ్యాడు అర్థం కల ఒంటరి జీవి అయ్యాడు ఒంటరి జీవి అయ్యాడు.
రాసుకుంటున్నాను.
ఇప్పుడు ఏం కావాలంటే నాకు ఇంత ముందు కంటే ఇప్పుడు చాలా చాలా ఇంపార్టెంట్ దైవభక్తి కావాలి, ఈ ధ్యానం కావాలి. ఎందుకంటే నీకు సపోర్టింగ్ లేదు, సపోర్టింగ్ ఓన్లీ భగవంతుడే కావాలి నీకు. ఈ ఆత్మ పరిశీలనకి ధ్యానం కావాలి నీకు. అందుకని ఇంతకుముందు నీకు ధ్యానం చేయకపోయినా అంటారు చూడు, ఇంతకుముందు మా రైతు మా తాత ఉండేవాడు పెద్ద జ్ఞాని, ఆయన ధ్యానం చేయాలని అవసరం లేదు. ఆయనకేంటి ఆహారం, అన్నం తినేవాడు, పని చేసేవాడు. ఆయనకి ఎందుకు అవసరం దేవుడి గురించి ఏం పని? రెండు వేల ఇరవై నాలుగులో ధ్యానం అనేది, దైవభక్తి అనేది చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్.
మా పర్సనల్ లైఫ్లో తీసుకుంటే మాకు చాలా ఒక సిక్స్ టైం సెవెన్ టైం అపజయాలు ఎక్కువ జరిగినాయి. సేమ్ మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ కొన్ని రకరకాల మా జాబుల్లో, ఆర్థికంగా అంటే సంసారంలో కొన్ని కొన్ని రకాలైన సంసారంలో అన్నీ అన్నీ కూడా ఏంటంటే అసలు కరెక్ట్గా చెప్పాలంటే భగవంతుడు నిన్ను టెస్ట్ షూట్ చేస్తున్నాడు.
అంటే ఒక ఆర్టిస్ట్ని హీరోగా సెలెక్ట్ చేయాలంటే డైలాగ్ మాట డైలాగ్ ఎలా మాట్లాడుతూ అంటాడు.
డైలాగ్ టెస్ట్ చేసి టెస్ట్ షూట్ చేస్తారు,
ఏ ఫైటింగ్ మనం పిలుస్తాడు, ఫైటింగ్ ఎలా చేయమంటాడు. డ్యాన్స్ మాస్ డ్యాన్స్ మాస్ పిలుస్తాడు, డ్యాన్స్ ఎలా ఆడుతాడు చూడమంటారు.
ఒకవేళ చేసి చూపించంటారు, అంటే టెస్ట్ షూట్ అంటారు దాన్ని.
అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ దగ్గర ఎమోషన్ ఎలా మాట్లాడుతా అంటే ఒక హీరోని సెలెక్ట్ చేసుకోవాలంటే ఒక డైరెక్టరు ఇన్ని క్వాలిటీస్ అసలు ఎదురు చూస్తాడు. చెప్పు,
అట్లాగే మనం మనం ఒక మనిషి, ఇదేంటంటే ఇది దేహం అనేది అంటే భగవంతుడి తత్వం సంబంధించింది. అంటే ఇది నేను వాడుకుంటాను కాదని వచ్చింది. ఏది నేను ఏడో సమాజంలో నా బిజినెస్లో ఓ కోట్లు సంపాదించడం కోసం నేను ఆరోగ్యం ఉన్నందువల్ల వంద సంవత్సరాలు బతుకుతాను కాదు, తర్వాత సంసారం కాదు. ఇదేంటంటే ఒక టెస్ట్ లాంటిది. ఇలాంటి అప్ అండ్ డౌన్స్ అంటే జాబులో కావచ్చు, దేహంలో కావచ్చు, సంసారంలో కావచ్చు.
సంసారం కావచ్చు, మీ నాలుగుట్లో
కాబట్టి ఏది నిన్ను వచ్చిందంటే నిన్నేదో ఒక టెస్ట్ షూట్ చేస్తుంది కాబట్టి కొంచెం పేషెన్స్తో ఉంటే కొన్ని రోజులు ఆ ఆ గడి తప్పుకుందంటే నీ ఎరి అంటే నీకు తిరుగులేని మనిషి అవటానికే వచ్చినాయి.
ఆ టెస్ట్లో గెలవాలి.
కాబట్టి దేనికి భయపడకుండా నువ్వు ఓళ్ళు చేసి సాక్షిగా సూత్తూ ఉంటే అది ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోద్ది అనేది మేము చెప్పే అనుభవం.
ఇది దానికి ధ్యానం కావాలి. ఈ నాలుగుట్లో మాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మాకు టెస్ట్ చేశారు తమకలా.
ఎస్
ఆ స్టడీ ఉండబట్టి ఈరోజు మీతో మాట్లాడుతున్నాం, అంతే వేరే ఉద్దేశం.
ఎస్ కాబట్టి
దస్ దానికి పేషెన్సీ పేషెన్సీ
పేషెన్స్ బుద్ధభావం చేస్తాడు. పేషెన్స్ పేషెన్స్
సహనమే ప్రగతి.
సహనం
ఏ సగ దీని అన్నిటికి మూలం ముందు సహనం.
సహనం సహనం.
ఆ సహనంతో నువ్వు ఉంటే ఇలాంటి దుఃఖపడ్డ ఓడివి ఒకరోజు ఆనందమైన జీవితం వస్తుంది.
అయితే ఆధ్యాత్మికంగా వెళ్తూ ఉన్నప్పుడు ఒక్కోసారి ఆత్మపరంగా మనం ఎక్కువ ఆలోచన చేస్తాం. చేస్తూ ఉన్నప్పుడు శారీరకంగా కొంత మనము నియమాలు కానీ పట్టించుకో, అంటే కొంత ఆహార నియమాలు కూడా, అంటే ఇప్పుడు చాలామంది చాలా పద్ధతులు వచ్చినాయి. నిద్ర లేకుండా ధ్యానం చేద్దామని, ఆహారం లేకుండా ధ్యానం చేద్దామని, లేకపోతే సంసారం పట్టించుకోకుండా ధ్యానం చేద్దామని, మంచినీళ్ళు తక్కువ తీసుకొని ఏదో వాటర్ లేకుండా తీసుకుందామని, ఇవన్నీ అవసరమా? లేకపోతే అన్నిట్లో కొంత కొంత ఉండాలా? శరీరానికంటే ఆహారం కావాలి కదా, అది బ్యాలెన్స్గా వెళ్ళాలా? ఎట్లా వెళ్ళాలి? ఇవన్నీ త్యజించి వెళ్ళాలా?
మంచి క్వశ్చన్. చాలా మంది అంటే ఒక్కొక్క రకంగా ఒక రకంగా ఫాలో అవుతున్నారు. అంటే మా ప్రకారంగా తెలిసే నిద్ర లేకుండా ధ్యానం చేయటం, నిద్రను చేయించటం ఏది మనకి అన్నీ ముందు అలాంటి వైరాగ్యాలు ఉండాలి. కానీ లోపటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మేము వెళ్ళిన తర్వాత చూస్తుంటే ఏది అంత వైరాగ్యం అవసరం లేకుండా కూడా నువ్వు ఆత్మకి వెళ్ళొచ్చు. అంతేగా నిద్ర లేకుండా ధ్యానం చేయొచ్చు అక్కర్లేదు, ఆహార నియమాలు ఫుల్గా జీరో చేసి ధ్యానానికి వెళ్ళలేదు, నీ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ లేకుండా ఓన్లీ ధ్యానమే కాకుండా అని కాకుండా మేము చేసే మార్గంలో ఏది కూడా మేము అంత వైరాగ్యంగా తీసుకోలేదు. అన్ని బ్యాలెన్స్ తోటి మధ్య మార్గంలోనే నిద్రని ఎంతవరకు పడుకోవాలి అంతవరకు, ఆహారం ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు, ఆ ఎక్సర్సైజ్ దేహానికి ఎక్సర్సైజ్
సంసారంలో అంటే ఎంత ఒకటి ఉండాలి అంతవటికి, సమాజంలో ఎంత ఒకటి ఉండాలి అంతవటికి, దానికి ప్రతి దానికి ఒక లిమిట్ అనేది ఒకటి ఉంది.
అంతవరకు ఉంది. ఏది లిమిట్ దాల్తే చివరికి దుఃఖమే మిగిలేదు,
దుఃఖమే కారణం. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈ ధ్యానం వైరాగ్యం ఏంటంటే ఏదో గురువుల్లో ఎవరిని చూసి ఆ స్టేజ్కి మనం వెళ్ళాలని చెప్పి అలాంటి వైరాగ్యం తీసుకుంటున్నారు. అది అందరికి సాధ్యం కాదు, ఎవరికో ఒకళ్ళకి సాధ్యమైంది, వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు, దాన్ని మనం ఆధారం తీసుకుని వెళ్ళలేము. అప్పుడు అతనికి ఉన్న స్థితిగతులు ఆ ఫ్యాక్టికల్ ప్రాబ్లం వేరు, ఇప్పుడు ఉన్న స్థితిగతులు వేరే బట్టి నడుచుకోవాలి, అది తప్ప వేరే ఉద్దేశం లేదు.
అంతేగాని అది అంత వైరాగ్యం కరెక్ట్ కాదని మా ఎక్స్పీరియన్స్.
జనాలు ఇటువంటి ఇప్పుడు మనం జరిగే కానీ ఇప్పుడు నేను చేసే కానీ ఇంటర్వ్యూలు చూడటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? ఈ ఇంటర్వ్యూలు సమాజానికి ఎంతవరకు అవసరం?
ఇంటర్వ్యూలు సమాజానికి చాలా ముఖ్యం అనేది మాకు అర్థం అవుతుంది.
ఎందుకనంటే మనస్ఫూర్తిగా ఈ ఇంటర్వ్యూలు చేయడానికి మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మా సినిమా ప్రపంచంలో మనుషులు, మా తోడు కొలీగ్స్ వర్క్ చేసిన డైరెక్షన్ డిపార్ట్మెంట్స్ కానీ, కుర్రోళ్ళు కానీ, ఫైటర్స్ కానీ చాలామంది కూడా కొన్ని కొన్ని మా మాటలు కొన్ని విని అసలు నేను ఇట్లా అనుకోలేదు, ఇట్లా జరుగుతుంది అనేది మీ మాట చెప్పిన తర్వాత నాకు జ్ఞానం వచ్చింది అని కొన్ని కొన్ని చిన్న చిన్న మిడిమిడి మా జ్ఞానాన్ని మాటల్ని కొన్ని వాళ్ళు తీసుకుని జీవితాలు చాలామంది బాగుపడేవాళ్ళు కొన్ని ఉండారనేది మాకు వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే మా మాటలు తీసుకున్న వాళ్ళు కొంతమంది, మీరు గురువుల దగ్గర మాట్లాడుతున్నారు కదా, ఆ మాటలు తీసుకొని మేము కొంతవరకు షైనింగ్ అవుతున్నాం.
అవుతున్నాం. అప్పుడు ఏమవుతుంది నీకు ఇప్పుడు ఏంటంటే నేనేది మా రేంజ్లో ఉన్న సినీ ప్రపంచం వాళ్ళకి ఒక సదానంద గురూజీ గారు చెప్పిన మాట వాళ్ళు ఎక్క ఎక్కదది.
అర్థంగా
ఎక్కదది.
ఎందుకంటే నేను టెన్త్ క్లాస్లో ఉన్నాను, డిగ్రీ గురించి చెప్పారు అనుకోండి, మరి నాకు ఎలా తెలుస్తుంది,
నేను ఎల్కేజీలో ఉన్నాను, ఫిఫ్త్ క్లాస్ గురించి చెప్తే ఎలా ఎక్కుతుంది?
ఎలా ఎక్కుతుంది?
కాబట్టి మేము చెప్పే మేము చెప్పే మాటలు కొంతమందికి, మీరు గురువుల దగ్గర మాటలు మాలాంటి కొంచెం మెచ్యూర్ వాళ్ళకి, మా ఇంకా మెచ్యూర్ అయిన వాళ్ళు ఇంకా గురువులు అంటాడు.
నేనేమనుకున్నా, మేమన్నామంటే వాళ్ళకి
అట్లా అనేది ఈ తద్దులు వరి తద్దుల వరకు వెళ్తామని.
ఇదేంటంటే ఇదేంటంటే మనకి ఏంటంటే ఎల్కేజీ యూకేజీ అట్ట అంటారు, టెన్త్ సెవెంత్ ఇట్లా ఎగ్జామ్స్ ఎలా పైకి వెళ్తున్నామో అట్లా ఈ ప్రపంచంలో మనుషులందరూ అట్లా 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 ఉన్నారు.
కాబట్టి అందరూ
అందరికి బాగుండాలి. ఇప్పుడు నువ్వు చెప్పిన సదానంద గురుజీ గారు ఒక ఏదో ఒక పెద్ద జ్ఞాని పెద్ద డైలాగ్ చెప్పాడు, మరణం అంటే ఏం లేదు అయ్యి అని చెప్పాడు. సాధారణ నాకు ఒక మనిషి నాకు అర్థం కాదు, అందుకని మా మిడిమిడి జ్ఞానంలో మమ్మల్ని అది మేము తీసుకొని వాళ్ళకి అర్థమయ్యేలా అలాగే మేము చెప్పట్లా, వాళ్ళకి అర్థమయ్యేలాగా మేము వీళ్ళు చెప్తున్నాం. అంటే మేము మా గొప్పతనం కాదు, మేము మైకు ఇక్కడ మేము ఇప్పుడు చెప్పేది ఏముందంటే దీనిలో కూడా అహంకారం ఉంది. మళ్ళీ అహంకారం ఇక్కడ మళ్ళీ చాలా వేళ చూడాలి. నువ్వు చెప్పిన మాట నేను తెలుసుకొని నేనేదో వాళ్ళకి చెబుతున్నప్పుడు Ram-Lakshman మీరు సూపర్ అంటారు వాళ్ళు, వాళ్ళకి ఈ గురువు తెలియదు కదా, మేము నేర్చుకున్న గురువు వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమంటారు, Ram-Lakshman మీరు అంటే అమాయకంగా సినిమాలో ఏం మాట్లాడుతున్నారు, భలే మాట్లాడుతున్నారు అంటున్నారు.
అది మాది కాదు, గురువుల దగ్గర నేర్చుకున్నది.
మాది గురువులది. అప్పుడు మేము వేలు చూపిస్తాం, ఇటు చూపిస్తున్నాం వేలు, ఆయనే భగవంతుడు చూపిస్తున్నాడు. అట్లా వాళ్ళు అనగానే నేనేనా ఏ నన్ను జ్ఞాన అనుకున్నాను అనుకో, మళ్ళీ ముట్టలో నేను అహంకార పోస్తున్నా అవుతున్నా. అందుకని ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ విషయం చెప్తుంది జరుగుతుంది.
ఇప్పుడు ఇది ఇది ఎందుకు ఇప్పుడు ఎందుకు నువ్వు ఇంటర్వ్యూలు అనేది చాలా అద్భుతం. మొన్న మోహన్ దాస్ ఎవరితో మీరు చేశారు, చేసినప్పుడు ఆయన మోహన్ దాస్ ఎవరు ఒక ఆయన
పేరేంటి పేరేంటి రాధా మనోహర్.
రాధా మనోహర్
మనోహర్ చేశారు చేశారు బాగుంది. ఆయన ఇప్పుడు కొంచెం మతాల గురించి మాట్లాడతారని ఒక ఒక చిన్న ఇది ఉంది ఆయన దగ్గర. కానీ మీరు చేసినప్పుడు ఆయన అద్భుతమైన జ్ఞానాన్ని బయటికి తీశారు. ఒక పాట పాడుతున్నారు,
అంటే అంటే ఇక్కడ నీకు ఆమరు
బయట ఇంటర్వ్యూల్లో అసలుకి
వేరే కోణంలో ఆయన అంతా ఆయన వేరే ఎక్స్పోజ్ చేస్తారు.
ఇలే లేదు.
కానీ
ఈరోజు ఈరోజు ఇంటర్వ్యూ రావడానికి కారణం కూడా మెయిన్ ఆ ఇంటర్వ్యూ చూసాం. అంటే ఆ రాధా మనోహర్ దగ్గర ఏంటంటే ఏదో జీసస్ గురించి దాని గురించి ఏదో వాళ్ళకి అన్నీ కొంచెం ఏమంటారు వాటిని
మా మతపరంగా
మానవాదం
కొంచెం
వెళ్ వెళ్తా
జరుగుతుంది.
ఉండదు ఆయన
మేము ఆయన మీద అది ఒక భావనగా చూసేవాళ్ళు, ఎందుకు ఈయనకి మనకు సంబంధం ఏంటి, ఎవరు మతం వాళ్ళది గొప్ప కదా వాళ్ళు అనుకుంటున్నారనేది ఒక భావన ఉండేది. కానీ మీ దగ్గర ఇంటర్వ్యూలు ఏమిటంటే ఒక మనిషి అహం,
అహంకారం, నేనేనే భావం గురించి ఒక మాట మాటిచ్చారు, ఒక పాట పాడారు.
ఎస్ పాట పాడారు, అలా చిన్న చిన్న రెండు బిట్లు చూసి చాలా ఆనందం వేసింది మాకు. అడితే
అంటే ఆయనలో కూడా అద్భుతమైన జ్ఞానాన్ని మీరు బయటికి తీశారు.
మీరు బయటికి తీశారు.
అంటే నేను ఒక అంటే అంటాడు రజనీకాంత్ అంట ఒకవైపే చూడు ఇంకో వైపు చూడొద్దు అంటారు చూడు,
పాపం ఆయన్ని అట్లా రెచ్చగొడితే అట్లా మాట్లాడుతున్నా, ఇట్లా రెచ్చగొడితే
అటువైపే చూశాడు ఇంకో వైపు కూడా మీరు చూపించారు.
ఆ, ఆయ- ఆయన బృందావనం గురించి ఎంత గొప్పగా
ఎస్
అద్భుతం.
చెప్పాడు. బృందావనంలో మట్టి వాళ్ళకి ఎందుకు, ఆ, అది ప్రకృతి. ఇప్పుడు ఏ మతమోడైనా అక్కడికి వెళ్ళొచ్చు, బృందావనం చూడొచ్చు అనమాట.
అదే అదే
అలాగే ఆ, ఇదేది మన పూరి జగన్నాథ ప్రసాదము వంటశాలలో అది ఎలా జరుగుతుంది, ఎంత గొప్పది ఆయన.
అల్లే మరి అలాంటి అద్భుతం ఆయన దగ్గర మేము తెలుసుకొని దేహం గురించి పాడాడు, ఒక పాట పాడాడు.
ఉమ్, ఉమ్,
ఇది పాట
ఉమ్. అలాగే గంగా జలం గురించి ఎందుకు అంత గొప్పది, సైన్స్లో ఎంత గొప్ప.
చాలా
అ- అది నేనేంటంటే ఆయన్ని చూసిన కోణము ఓన్లీ ఈయన్ని ఏదో మాస్ పర్సన్ లాగే తీసుకెళ్ళిపోతున్నారు.
ఎస్ ఎస్
మీరు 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 మతాల గురించి అసలు అడగలేదు, మీరు అసలు అసలు సత్యాన్ని గురించి అడిగారు.
ఏ ఆ, అరగల మధ్య ఆ, ఆ, ఆ,
ఎస్
అంటే అంటాను అంటారు దృష్టికోణం అంటారు, సృష్టిలో తప్పు లేదు మన దృష్టిలో తప్పు ఉంది అంటారు. అదే ఇప్పుడు ఇదే సత్యం.
ఉమ్, ఆ, ఉమ్,
కాబట్టి ఇలాంటి ఇంటర్వ్యూలు మీరు బాగా చేయండి.
ఉమ్.
అంటే చాలామంది కూడా మీరు మీ ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని అడుగుతున్నారు, గురువులు కూడా అలాంటి గురువులు మంచి మంచి మాటలు మారుతున్నారు. కాబట్టి భగవంతుడు అంతా మీకు మేము మాట్లాడుతా అన్నకి ఇవన్నీ కూడా మాకంతా ఏదో భగవంతుడి వరంలాగా మేము ఫీల్ అవుతున్నాం.
అది తప్పు లేదన్న,
ఇది మేము మన వల్ల గొప్పతనం కాదు.
అంటే దాన్ని మానవద్దు. ఎందుకనంటే ఎక్కడైనా నెగిటివ్ థింకింగ్, నెగిటివ్ లెవెల్ ఉంటుంది, పాజిటివ్ ఎనర్జీ ఎక్కడైనా ఉంటుంది. అది దాని సహజం. మనకు కావాల్సింది ఏంటంటే మన ధర్మం అనిపించిందా, పది మంది ఉపయోగపడుతుందా, దీన్ని ముందుకు వెళ్ళిపోవటం.
ఓ దీనివల్ల దరిదాపుల ఇంటర్వ్యూలలో కొన్ని ఆశ్రమాలు బాగుపడ్డాయి, మీకు తెలుసు అది.
ఎస్
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఎందుకు మనకి
ఆశ్రమాలు బాగుపడ్డాయి చాలా,
ఎక్కడో విజయనగరంలో లక్ష్మణ గురుజీ ఉన్నారు, ఆయన ఎవరికి తెలియదు.
మన ఆ, ఆ.
మీ ఇంటర్వ్యూ వల్ల మేము వెళ్ళాము, అక్కడ రెండు రోజులు క్లాస్ తీసుకున్నాం, సిద్ధ విద్య తీసుకున్నాము, పంపించాము.
మేము చాలా మందిని పంపించాం,
అంటే ఇది పబ్లిసిటీ కాదా? ఎంతోమంది గురువులు
అప్పుడు ఏమి రూములు లేవు, ఇప్పుడు అన్ని రూములు కూడా వచ్చినాయి.
రూల్ వచ్చేసి అట్లా
రూల్ వచ్చేసింది, అంత దాతలు పెరిగారు.
ఆ.
అంటే అది ఏంటంటే ఇది నేచర్లోనే అంటున్నాను, అంటే నేచర్లోనే ఒక డిజైనింగ్ మీ ద్వారా కొంచెం చెప్పిస్తున్నామని మేము ఫీల్ అవుతున్నాం.
అలాగే భిక్షమయ్య గురువు గారిది ఉన్నట్టుండి మట్టపల్లి అక్కడ అయిపోగానే సైలెంట్ అయ్యారు. ఇంటర్వ్యూల ద్వారా మళ్ళీ
మహా మహానందిలో హైలైట్ అయిపోయింది.
మళ్ళీ మళ్ళీ పికప్.
ఆ,
ఎస్,
కాబట్టి మీ గురువులను వదలొద్దు.
అలా అను ఒక్కొక్క గురువుకి.
వదలొద్దు, మీరు చేయండి. మాకు అవకాశం వచ్చినప్పుడు ఎందుకు మీకు ఫోన్ చేస్తున్నామంటే మేము ఎప్పుడు ఖాళీ ఉంటాం సంగతి మీకు తెలియదు.
ఆ, ఆ,
అందుకని మేము ఖాళీ ఉండా తెలుసుకుని మీకు ఫోన్ చేసి ఈరోజు మీరు ఇట్లా ఖాళీ ఉన్నా అని చెప్పి ఫోన్ చేయడం జరిగింది.
ఆ. Thank you అండి, చాలా చాలా అద్భుతం.
Thank you.
మర్చిపోయినా తనికెళ్ళ భరణి గారు, ఆయన ఇంటికి వెళ్తే గురువుగారిని కలవడానికి ఆయన్ని ఇన్వైట్ చేశారు, నేను కూడా తీసుకెళ్ళాను. తీసుకెళ్ళినప్పుడు మీ ఇంటర్వ్యూలు ravi sastry గారు మీ ఇంటర్వ్యూలు నేను చాలా చూశానండి అంటే, అలాంటి అంటే తనికెళ్ళ భరణి గారు అంటే మామూలు ఆయన శివసత్వాలు రాసిన వ్యక్తి, యాక్టర్గా డైరెక్టర్గా ఎంతో గొప్ప, అలాంటి వ్యక్తి ఇంటర్వ్యూలు చూశాను, నేను ఇది నేర్చుకున్నాను అని ఆయన చెబుతుంటే నాకెంతో ఆశ్చర్యం వేసింది.
గొప్ప మనిషి. Yes, good good.
సంతోషం సంతోషం.
ఇది ఏదో నీకు పూర్వజన్మ సుకృతం, ఇలాంటి మంచి అవకాశం దొరికింది, దీన్ని సద్వినియోగం చేసుకోండి.
మేము ఆ గురువుల దగ్గర మీ దగ్గర నేర్చుకున్నది మేము కొంతమంది మా మిడిమిడి జ్ఞానంలో వాళ్ళకి అర్థమైన విషయంలో మేము చెబుతున్నాం తప్ప మొత్తం ఇదంతా ప్రపంచం విశ్వం అనే నాటకంలో డైరెక్షన్లో ఆయన డైరెక్షన్లో జరుగుతున్న సత్యమే తప్ప అది నీ గొప్పతనం కాదు, నా గొప్పతనం కాదు, ఎవరి గొప్పతనం కాదనే సత్యం. ఎవరి పాత్ర వాళ్ళది.
అంటే ఒ- ఒకటే ఇంత ఇంత జర్నీలో ఫస్ట్ ఒక స్టేజీ ఎక్కితే చాలు అనుకున్న అప్పుడు అది ఒక అహంకార స్థితి అయితే, ఆ స్టేజీ ఎక్కే స్థితి ఉన్నా అది వదలటం అనేది దాని మీద మమకారాన్ని చ- వదిలేయటం అంటే జయించి వదలటం,
ఎస్,
అదే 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 గ్రేట్.
చంపుకొని వదలటం కాదు, జయించి వదలటం అనేది
వదలటం,
అంటే కోరికలు చంపటం కాదు,
ఆ, చంపడం కాదు, జయించి
చంపటం కాదు,
జయించుతా.
వదలటం.
ఎస్,
అనుభవంలో తెచ్చుకొని వదలటం అనేది చాలా అద్భుతం.
ఆ, అనుభ అది అది మనకి ప్రాక్టికల్గా వస్తుంది అనేది నాకు అర్థమైంది. ఒక యాపిల్కాయ ఉందనుకోండి, ఫస్ట్ పండు తినాలంటే అక్కడ ఉంది, అబ్బా ఎర్రగా ఉంది తినాలి తినాలంట. కాశ్మీర్ యాపిల్కాయ నాలుగు తిన్న తర్వాత అబ్బా ఇది ఇంతే అనిపిస్తుంది. తర్వాత ఎప్పుడో అవసరమైనప్పుడు ధర్మం కొద్దీ ఆ- ఆ తినాలి తప్పితే ఆ the ఆ అది జయించుకొని ఉహుం.
ఎస్, ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే ప్రతి మనిషి తెలుసుకోవాలి.
ఉమ్.
తెలుసుకున్న తర్వాత ఏం లేదైనా ఏం లేదన్నా అది కూడా తెలుసుకోవాలి.
ఆ
అన్నీ కావాలనుకోవాలి, ఆ తర్వాత ఏం అక్కర్లేదు అనుకోవాలి.
ఆ తర్వాత అనుకోవాలి.
ఎస్, అది జీవితానికి పరిపూర్ణ.
ప్రతిదానికి ఈ దేహం కావాలనుకోవాలి, చివరికి ఈ దేహం కూడా అవసరం లేదని తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
Yes
అంతే. ఈ దేహం కావాలంటే కానీ తర్వాత ఏం లేదని తెలుసు, ఈ దేహం అవసరం లేదని తెలుసుకోవాలి. అట్లా ప్రతిదీ తెలుసుకోవాలి, ఆ తర్వాత ఏం లేదన్నది తెలుసుకోవాలి.
ఆ, ఆ.
సత్యాన్ని మేము గురువుల దగ్గర తెలుసుకున్నాం.
కొ- పర్వతం ఎక్కితేనే దిగుతాం,
yes,
yes ఎస్, దిగడానికి అవసరం లేదు.
ఎక్కడానికి అన్నీ కావాలి. ఎక్కేటప్పుడు అన్ని సంకల్పాలు అన్నీ, దిగడానికి ఆటోమేటిక్గా ఎక్కిన తర్వాత ఇంకా దిగటం తప్ప ఇంకేమీ ఉండదు.
నెట్టేస్తుంది, నువ్వు పడపోయిన దొరికితే కింద పడి కింద పడేస్తుంది, కింద తీసుకొచ్చింది.
ఆ, ఏదో ఒక రోజుకి దిగటం తప్ప ఇంకేమీ లేదు.
అందుకని అద్భుతమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ravi sastry గారికి వెరీ వెరీ thank you.
thank you.